నాకు ఒక హిస్టరీ స్టూడెంట్ ఉన్నాడు. ఆ హిస్టరీ స్టూడెంట్ రోజు మార్నింగ్ నేను కాలేజీకి పోగానే వాడు యూట్యూబ్, వాట్సాప్ ఇవన్నీ ఫాలో అయ్యి నా దగ్గరకు వచ్చేసి, సార్ ఇట్లా చేస్తే ఎట్లా సార్ కమ్యూనిస్టులు, ఇట్లా చేస్తే ఎట్లా సార్ ముస్లిమ్స్ అని అంటుండేవాడు. నేను అన్నా, ఓహో నువ్వు ఇవన్నీ ఫాలో అవుతుంటావా, బుక్స్ చదవా అని అంటే, చదువుతాను సార్, నేను వీటిని ఎక్కువ ఫాలో అవుతాను అని అన్నా. ఆ తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా now he speaking against to the right wing forces, how they are against to the marginalized community. నేను ఒకటే క్వశ్చన్ అడిగినా నా పిల్లవాడిని. నేనేమన్నానంటే, నువ్వు always you are speaking against to the Muslim Christians. నీ సంపదని, నీ భూమిని, నీ అవకాశాల్ని, నీ రిజర్వేషన్ని ముస్లింలు, క్రైస్తవులు, బుద్ధిస్టులు ఏమన్నా దోసుకొని వెళ్ళిపోయారా అంటే, లేదు సార్. మరి నీ కుటుంబము ఒక పర్టికులర్, ఆయన కులం ఇప్పుడు అవసరం లేదు కానీ, నీ కులము ఇంత హీనంగా దీనంగా ఉండటానికి, నీ ఆర్థిక పరిస్థితి ఇంత దుర్మార్గంగా ఉండటానికి మీ ఊర్లో ఉన్నటువంటి హిందూ దొరలు, భూస్వాములు కారణమా, లేకపోతే మీ ఊరితోటి మీ జీవితంతో ఇప్పటి వరకు సంబంధం లేనటువంటి ఒక ముస్లిం, క్రైస్తవుడు, బుద్ధిస్టు, కమ్యూనిస్టు కారణమా అని అన్నాను. వాళ్ళు కాదు సార్. ఎవరైతే నీ జీవితం ఇంత అణగారిపోవడానికి కారణం కాదో వాళ్ళని నువ్వు శత్రువులని నమ్ముతున్నావు. This is the success of the right wing forces. ఎవరైతే శత్రువు కాదు, ఒక ఇల్యూజనరీ ఎనిమీ ఇమేజ్ ని కన్స్ట్రక్ట్ చేసి ప్రజలందరూ దాన్ని నమ్మేటట్టుగా చేయటం లోపల they are more experts, efficient. They use technology, they use institutions, they use court, ఎన్ని వాడేస్తారు. నువ్వు నీకు చిన్న నీ హక్కుకు భంగం కలిగింది అని నువ్వు కోర్టుకు పోలేవు. కానీ నువ్వు మాట్లాడిన, ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సుదర్శన్ పైన కూడా వాళ్ళు కోర్టు కేసును ఫైల్ చేయగలుగుతారు. కానీ రాజ్యాంగమే ప్రమాణం చేసినటువంటి నీ ప్రాథమిక హక్కుకు భంగం కలిగినా సరే నువ్వు కోర్టుకు పోవటానికి సాహసించలేవు. పెద్ద క్రౌడ్ ఉన్న దగ్గర కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు మనుషులైనా సరే అల్లకల్లోలం సృష్టించేసి ఫిజికల్ వయలెన్స్ ను వాడతారు. Because they strongly believe that the peace, శాంతి అనేటటువంటిది చాతగాని వెధవలు మాట్లాడేటటువంటి భాష. సమాజాన్ని మార్చాలి, ధర్మాన్ని నిలబెట్టాలి అని అనుకున్నప్పుడు ఆయుధాన్ని ఖచ్చితంగా వాడాలి. ఆయుధం వాడటమే ధర్మాన్ని నిలబెట్టటము అనేటటువంటి దాన్ని కంటిన్యూస్ గా బోధించిన తర్వాత ఈ చదువు సంధ్య లేని పోరగాళ్ళు, అఫ్ కోర్స్ చదువున్న పిల్లలు కూడా తల్వార్లు, తుపాకులు, చాకులు, కత్తులు, గండ్రగొడ్డళ్ళు, కర్రలు, రాడ్లు వీటినన్నింటిని పట్టుకొని పోయి ఒక anarchic condition. Actually they are not talking about the dharma, they are talking about the anarchy. వాళ్లకు నచ్చినట్టుగా సమాజాన్ని మొత్తం శాసించేస్తాం. They won't believe the law, they won't believe the constitution, they won't believe the democracy, they won't believe the parliament. Basically they are against to the democratic principles. They strongly believe that authoritarianism is the necessity and necessary weapon to implement the. ఆ బుల్డోజర్ల గురించి మీకు తెలుసు. లేకపోతే ఇప్పుడు నాగ్పూర్లో జరిగింది, ముఖ్యమంత్రి ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి తోటి పోయి కూర్చొని సినిమా చూసిన తర్వాత ప్రజల లోపల చలనం రాదు అని చెప్పి నువ్వు అనుకుంటావా? ఒకవేళ నువ్వే సినిమా ప్రొడ్యూస్ చేస్తే రేవంత్ రెడ్డి పోయి కూర్చొని సినిమా చూసి వస్తాడా? Do you have the courage to go and watch the movie if movie is produced on behalf of the marginalized, disadvantaged communities కేంద్రంగా వాళ్ళు ఎట్లా మతం చేత దోపిడీకి పీడనకు గురి అవుతా ఉన్నారు అనే ఎవడైనా ఒక ఎక్స్పర్ట్ టాలెంటెడ్ డైరెక్టర్ ఉంటే అది ప్రజలందరూ ఇష్టపడుతున్నా సరే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వాధినేతలు పోయి సినిమా చూసి ఈ సినిమాను చూడండి అని ప్రమోట్ చేసేటటువంటి శక్తి నీకుందా? అంత ధైర్యం ఉందా? Do you have courage? They instigate the minds, they instigate the people, they use the all constitutional institutions according to in favor of them and their politics. So ఈ పద్ధతుల లోపల మిత్రులారా వాళ్ళు రాజకీయాలను శాసిస్తారు, న్యాయ వ్యవస్థను శాసిస్తారు. మనం ఇంత మాట్లాడుతూ ఉంటాం, 75లో ఎమర్జెన్సీ వచ్చింది ఈ దేశంలో. అఫ్ కోర్స్ ఎమర్జెన్సీ వచ్చింది, అది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటిదే. కానీ అట్లాంటి ఎమర్జెన్సీ కాలం లోపల కూడా అలహాబాద్ హైకోర్టు ప్రధానమంత్రి ఎన్నిక చెల్లదు అని చెప్పింది. కౌన్సిలర్ ఎన్నిక చెల్లదు అని ఇప్పుడు హైకోర్టు చెప్పగలుగుతాయా? అంటే అన్యాయంగా చెప్పాల్సిన అక్కర్లేదు, న్యాయంగానే ఎక్కడైనా సరే ఒకవేళ వాటిని మిస్యూజ్ చేస్తే, ఒక ఫిల్మ్ స్టార్ ఉన్నాడు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన మానసిక స్థితిని టెస్ట్ చేస్తే is not fit a normal health condition అని ఉన్నది. But he got a opportunity to contest in the elections. Now he is a representative to the people. What kind of filthy language he uses. నేను లిటరల్ గా చెప్తా ఉన్నాను, నేను ఒకవేళ ఇప్పుడు ఈ దేశానికి కాంట్రిబ్యూట్ చేసినటువంటి వ్యక్తులకు ఏదో గౌరవనీయమైన పద్మ అవార్డులు ఇస్తే, నేను పద్మ అవార్డుల్ని ఒకవేళ ఏదైనా తప్పుగా మాట్లాడితే నేను ఈడ ఇంకోసారి నిలబడి మాట్లాడలేను.
నన్ను పచ్చడి కింద కొట్టేసేస్తారు. కానీ ఈ ఫిలిం స్టారు వాని తండ్రి పద్మ అవార్డుల కంటే చాలా ఉన్నతమైనటువంటి వాడు, పద్మ అవార్డు పనికి మాలిన అవార్డు అని అన్నాడు. If his caste is not belongs to something else, ఏమైతుంది ఒకసారి ఇమాజిన్ చేసి చూడండి. So you see, the freedom of speech is only accepted to the powerful people who are powerful because of the money, who are powerful because of the caste, who are powerful because of the religion, who are powerful because of the legacy of their ancestors. So dear friends, symbol అనేటటువంటిది, కల్చర్ అనేటటువంటిది మనుషుల యొక్క మానసిక స్థితిని డిసైడ్ చేస్తుంది.